నమస్కారం, Mahathi Bhakthi ఛానల్ కి స్వాగతం. నమస్కారం గురుగారు.
సమస్త సన్మంగళాని భవంతు, కళ్యాణమస్తు.
మళ్ళీ మొదలు పెట్టారు. గురువుగారు, కాత్యాయని వ్రతం అనేది ఏ మాసంలో చేసుకుంటే మంచిది? అలాగే ధనుర్మాసంలో కూడా చేసుకునే అవకాశం ఉంటుందా?
అంటే అసలు కాత్యాయని వ్రతాన్ని ఆచరించేటువంటి విధానం ఏంటంటే, ఇది ముఖ్యంగా అంటే కొంతమంది ప్రేక్షకులకు ఇబ్బంది పడేటువంటి విషయం కూడా ఉంటుంది. అంటే కొంతమంది చాలామందికి ఈ మధ్య ఎంగేజ్మెంట్ వరకు వచ్చేసి రద్దయిపోవడం, అలాగే కొంతమంది పిల్లలకి పెళ్ళైన వన్ మంత్లోనే భర్త కాలం చేయడము, లేదంటే విడాకులు పొందుకోవడము, కొంతమందికి వయసు నలభై ఏళ్ళు వచ్చినా వివాహం కాకపోవడం. సో ఇది కూడా కొంతవరకు దోషాలు ఉంటాయి. అంటే స్వామి ఇన్ని పూజలు ఇన్ని వ్రతాలు ఉంటాయి కదా, మరి ఇన్ని పూజలు దేవుళ్ళు ఏం చేయరా అని అడిగే ప్రశ్నలు కూడా ఉంటారు. ఇప్పుడు నీకు తలనొప్పి వచ్చింది, తలనొప్పికి సరడాన్ని మాత్రం వేసుకోవాలి, తలనొప్పి కడుపు నొప్పి మాత్రం వేసుకుంటే ఎట్లా? కాబట్టి భగవంతుడు కూడా మనకి ఏ పని గురించి వాళ్ళని మనం ప్రార్థన చేయాలి. అంటే అందరిలాగా వేరొకళ్ళ మతంలో ఉన్నట్టు ఒకళ్ళ దేవుడే ఉండేటువంటి అవకాశం మనకు లేదు. ఎందుకు? This a huge administration. కాబట్టి నీకు చిటికెన వేలు నొప్పి వస్తే చిటికెన వేలే మనం మందు తినాలి.
అవును
కాబట్టి ఎక్కడ ఏదైనా దానికి చేయాలి తప్పట ఈ సనాతన ధర్మంలో అదే మనకి ఒక అంటే అందరూ ఏమనుకుంటారంటే ఎన్ని దేవుళ్ళ అనే వాళ్ళకి ప్రశ్న ఒకటే, మనం వెళ్ళేది కలెక్టర్ ఆఫీస్ ఒకటే, కానీ అక్కడ కలెక్టర్ ఆఫీస్లో ఉండేటువంటి వ్యక్తి పనిచేసే వాళ్ళు నూట యాభై మంది ఉంటారు. నూట యాభై మంది కలెక్టర్లు కారు, అది గుర్తుపెట్టుకోండి. కానీ కలెక్టర్ ఆఫీస్లో పనిచేస్తారు. అలాగే మనకు అందరూ దేవుళ్ళు ఉంటారు, అందరు దేవుళ్ళు సమానమైనటువంటి కేశవుల అంటే ఈశ్వరుడితో సమానమైన వాళ్ళు కారు. ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు బంట్రోతు కూడా కలెక్టర్ ఆఫీస్లో పనిచేస్తున్నా అంటాడు, కలెక్టర్ కూడా కలెక్టర్ ఆఫీస్లో పనిచేస్తున్నా అంటాడు, ఇద్దరు కలెక్టర్లా?
అవును
కాబట్టి ఎవరి స్థాయి వారికి ఉంటుంది. కాబట్టి ఇక్కడ కూడా భగవంతుల్లో కూడా ఒక అడ్మినిస్ట్రేషన్ ఉంటుంది. కాబట్టి అడ్మినిస్ట్రేషన్లో వారి వారి యొక్క విద్యుక్త ధర్మాల్ని భగవంతుడు నెరవేరుస్తూ ఉంటాడు. కానీ ఎందరు ఆడించేవాడు వాడు? పైవాడే.
అవును
ఆ పైనుంచి అందరినీ ఆడిస్తుంటాడు, నువ్వు ఈ పని చేయి, నువ్వు ఈ పని చేయి. సరే, ప్రస్తావించడం మనకి కాత్యాయని వ్రతం గురించి చెప్పుకోవాలంటే ఇది వివాహ ఆటంక నివృత్తి కొరకు. జన్మజాతకంలో సప్తమ రాహు, సప్తమంలో కేతు, సప్తమంలో కుజుడున్నవారు వివాహాలు ఆటంకపడుతున్నారు. రెండవది వంధ్యలు అంటే సంతానము లేనివారు. వంధ్య అంటే సంతానం లేనిది, వీరు కూడా ఈ వ్రతాన్ని చేసుకోవచ్చు. స్వామి ఇది అమ్మాయి అమ్మాయి వ్రతాన్ని చెప్తున్నారు కదా మీరు, మరి ఈ వ్రతాన్ని సంతానం చేసుకుంటారంటే మంచి వైవాహిక జీవనం ఏర్పడి సత్సంతాన ప్రాప్తి పొందుకుంటుంది. వివాహం అయింది, నపుంసకుడు ఏం చేద్దాం చెప్పలేం కదా.
అవును
సో ఇప్పుడు నేను మొహమాలే చెప్తాను మన ఛానల్ ద్వారా, so many peoples right now they are not a totally males, impossible లేరు వాళ్ళు ఇప్పుడు.
అవును అవును
because of వారి ఉద్యోగం కావచ్చు, దానికంటే ఉద్యోగ ధర్మం అనేది కొంతవరకే, అంటే వాళ్ళు కూర్చొని చేసే పనిలో కొంతవరకు ధర్మం అది. కానీ వారికి ఉన్నటువంటి అలవాట్ల వల్ల మగవాడు నపుంసక మారిపోతున్నాడు, భార్యను సుఖపెట్టలేకపోతున్నాడు. ఇది నిజం, ఇది మాత్రమే నిజం. అది థర్టీ పర్సెంట్ ఉంది, నేను హండ్రెడ్ పర్సెంట్ చెప్పట్లేదు, సెవెంటీ పర్సెంట్ is there.
అవును
లేకపోతే ప్రొడక్షన్ ఎలా ఉంటుంది మనకి?
అవును
కాబట్టి మంచివాడు. కానీ ఇటువంటి వాళ్ళు కూడా మనకి ఈ వ్రతాన్ని ఆచరించడం వల్ల మంచి ప్రయోజనాన్ని పొందుకుంటారు. అందుకనే మంచి పురుషార్థమైనటువంటి భర్తని పొందుకునే అవకాశం ఉంటుంది. అలాగే పురుషుడు కూడా ఈ వ్రతం చేయడం, పురుషుడు చేయవచ్చా అండి?
అబ్బాయిలు కూడా చేసుకోవచ్చా?
చేయవచ్చు. దాన్ని అదే అంటారు. కేవలం వ్రతాన్ని మాత్రం పేరు పెట్టుకొని అమ్మాయిలు చేయాలనుకుంటే కష్టం కాదు. అబ్బాయిలకు కూడా పెళ్ళైన వాళ్ళు, ఎంగేజ్మెంట్ వద్దుకున్న వాళ్ళు, అమ్మాయి రిజెక్ట్ చేసిన వాళ్ళు చాలా మంది ఉన్నారు ఇవాళ రేపు. ఆఫ్ కోర్స్ ఇవాళ రేపు అమ్మాయిలు రిజెక్ట్ చేస్తున్నారు అబ్బాయిలు. గుర్తుపెట్టుకున్న అబ్బాయిలు అబ్బాయిల్ని అమ్మాయిలు రిజెక్ట్ చేస్తున్నారు. ఎంగేజ్మెంట్ అయిన తర్వాత అబ్బాయిని వద్దనుకునే వాళ్ళు ఆడవాళ్ళు ఎక్కువ ఉన్నారు. కాబట్టి ఇది కాత్యాయని వ్రతం ఆడవాళ్ళకంటే మగవాళ్ళు ఎక్కువ చేసుకోవాల్సిన పరిస్థితి. సో సీరియస్గానే, జోక్ కాదండి ఇది. కాబట్టి కాత్యాయని వ్రతం చేసుకోవాలి మనం కూడా. ఇది ఎన్ని రోజులు చేయాలి అంటే దీన్ని మంగళవారం చేసుకోవాలి. కాత్యాయని వ్రతాన్ని మంగళవారం చేసుకోవాలి.
అలా ఎన్ని మంగళవారాలు చేసుకోవాలి?
కనీసం అంటే ఒక ఒక రూల్ ప్రకారంగా ఉంటుంది, అంటే ఒక వ్రత విధానం ఉంటుంది. ఆరు వారాలు తప్పకుండా చేయాలి.
హుహు.
ఆరు మంగళవారాలు చేయాలి, తప్పకూడదు.
ఒక్క వారం కూడా మధ్యలో తప్పకూడదా?
ఒకే ఒకసారి తప్పవచ్చు.
ఓకే.
అంటే ఆడవాళ్ళకి ముప్పై రోజుల తర్వాత ఒక ఇబ్బంది వస్తుంది.
ఓకే. అవును.
ఆ ఇబ్బంది వచ్చినప్పుడు దాన్ని లెక్కలో పెట్టుకొని ఆ రోజు లెక్కలో పెట్టుకోకుండా ఐదు రోజుల తర్వాత వచ్చే మంగళవారాన్ని, ఇంతకుముందు మూడు అది నాలుగు, అంటే మధ్యలో ఒక వారం పోయినా సరే నాలుగో వారం లెక్క పెట్టుకోవచ్చు.
ఆహా! ఓకే.
అదొక్కటే ఆడవాళ్ళకు ఉన్నటువంటి ప్లస్ పాయింట్.
హుహు.
మగవాడు ఎట్టి పరిస్థితుల్లో ఇటువంటి అంటే ఎవరు చెప్పలేదు అనుకుంటా, మగవాళ్ళు తప్పకుండా కాత్యాయని వ్రతం చేసుకోండి. అంటే మంచి అమ్మాయిని పొందుకునే అవకాశము, పెళ్ళైన తర్వాత వెంటనే సంతానం పొందాలనేటువంటి కోరిక ఉన్న అమ్మాయిని చేసుకోండి. ఎందుకంటే సంతానం వెంటనే అయితేనే మన జీవన గమనం కూడా బాగా ఉంటుంది. నాకు ముప్పై ఐదేళ్ళ తర్వాత పిల్లల్ని కంటానంటే నీకు యాభై ఐదేళ్ళు వచ్చేసరికి పిల్లలు అనేవాళ్ళు నీ ఏజ్కి నీకు ఉపయోగపడతారా లేదో తెలియదు.
అవును.
అందుకే మా అమ్మకి నేను, మా అక్కయ్య గారు మా అమ్మకి పద్దెనిమిది ఏళ్ళకి పుట్టింది, నేను పంతొమ్మిది ఏళ్ళకి నేను పంతొమ్మిది ఇరవై ఏళ్ళకి నేను పుట్టాను మా అమ్మకి.
హుహు.
సో మా అమ్మ సరే పాప మా అమ్మగారు అర్ధ ఆయుష్తో కాలం చేశారు, స్వర్గస్థులైనారు. సో కానీ అమ్మకి నేను అన్నదమ్ముళ్ళ అక్క తమ్ముళ్ళ ఉండేవాడిని.
అవును. అక్క తమ్ముళ్ళలాగా. ఏజ్ డిఫరెన్స్ అనేది కనిపించదు.
అప్పుడేమవుతుంది అప్పుడేమవుతుందంటే నా తల్లికి నేను అన్నం పెట్టగలనా లేదా, నేను పెట్టలేనట్టు పరీక్షలు ఉన్నప్పుడు తనకు తాను సంపాదించుకునే కెపబిలిటీ ఉంటుంది మా తల్లికి.
అవును. అవును.
అలా ఉండాలంటా నేను, అలాగే ఉండాలి. కానీ ముప్పై ఐదేళ్ళకి నేను పెళ్లి చేసుకుంటా, నలభై ఏళ్ళకి పిల్లల్ని కంటా అంటే the early menopause start అయిపోతుంది. కాబట్టి దానివల్ల ప్రమాదం ఏదో ఇంకోట్లేదు. అటువంటి రోగాలు రాకుండా, ఎందుకని నన్ను మొదలు, ఎందుకంటే సంతానం కోసం కూడా కాత్యాయని వ్రతం చేసుకోవచ్చు అంటే ఇదే కారణం. సత్సంతాన ప్రాప్తి కొరకు కూడా, అంటే వచ్చిన అమ్మాయి వెంటనే సంతానకరణానికి, అబ్బాయి నపుంసకుడు మారకుండా పురుషార్థిగా ఉంటూ మనకి సంతానాన్ని వెంటనే ఇవ్వగలిగే శక్తి ఉన్న వాడిని పొందుకునేటువంటి ప్రయత్నం కొరకు మనం కాత్యాయని వ్రతాన్ని ఆచరించాలి. దాని మంచి ఆరు వారాలు ఖచ్చితంగా చేసుకోవడం వల్ల ప్రయోజనం ఉంటుంది.
హుహు.
ఏ ఒక్క వారం కూడా మిస్ అవ్వకూడదు. దాన్ని దీక్ష అంటారు. ఇంకా మిస్ అయితే దీక్ష ఏముంటుంది అక్కడ?
హ్మ్.
కానీ ఆడవాళ్ళకి ఆ ఐదు రోజులు దీక్ష, వాళ్ళకి ఐదు రోజులు దీక్ష కాబట్టి ఆ ఐదు రోజులు వదిలిపెట్టాం.
అవును.
కానీ మరునాడు మళ్ళీ దీక్షలు ఉండాల్సిందే వీళ్ళు. కాబట్టి ఆరు వారాల మంగళవార దీక్షలు పెట్టుకోవాలి. ప్రతి మంగళవారం కూడా దీన్ని ప్రాతకాలంలో చేయాలి.
హ్మ్.
కలశంలోకి కాత్యాయని ఆవా ఆవాహనం చేసుకోవాలి అమ్మవారిని. అంటే మీరు వరలక్ష్మి వ్రతాలు చేసుకుంటారు కదా ముఖాన్ని పెట్టుకొని, అలా కూడా చేసుకోవచ్చు. లేదు కలశం మీద కొబ్బరికాయ పెట్టి అందులో ఈ యొక్క కాత్యాయని దేవిని ఆహ్వానం చేసి అమ్మవారి దుర్గా సూక్తంతో ఉంటాయి పూజలన్నీ కూడా. దుర్గాదేవి మంత్రాలతో సూక్తాలతో ఈ పూజలు ఉంటాయి. అవి అమ్మవారిని ఆహ్వానం చేసి కుంకుమార్చన ఉంటుంది, పంచామృత అభిషేకం ఉంటుంది, వస్త్రము అలంకరణ, గాజులు ఆభరణాలు అమ్మవారికి అలంకారం చేసి అమ్మవారి అష్టోత్తరాన్ని చదువుకొని కాత్యాయని వ్రత కథ కూడా ఉంటుంది. ఆ కథ కూడా చదువుకొని అక్షర శిరస్సులో వేసుకున్న వారికి అనుకూలం ఉంటుంది.
హుహు.
మరి భోజనం ఎప్పుడు చేయాలంటే సాయంకాల సమయంలో చేయాలి.
ఒకటే పూట దీనికి.
ఒకటే పూట ఏకభుక్తమే.
ఓకే.
ఏ పూజ అయినా సరే మన ఇంట్లో గుర్తుపెట్టుకోండి, ఏ పూజ ఇంట్లో అయినా సరే ఏకభుక్తమే ఉండాలి.
హుహు.
అంటే భోజనం ఒకేసారి చేయాలి. అది సాయంత్రం తర్వాత ఈ సూర్యాస్తమయ సమయంలో ఆడవాళ్ళని పిలిచి వాళ్ళకి తాంబూలాలు ఇచ్చి, అంటే పసుపు కుంకుమ జాకెట్ ముక్క వస్త్రము లాంటివి చేసి వారి ఆశీర్వచనం తీసుకొని ఆ తదుపరి నువ్వు చీకటైన తర్వాత నక్షత్రాన్ని చూసి భోజనం చేయాలి.
హుహు. హుహు.
ఇది ఆ దీక్ష ఆ రోజు పూర్తి అవుతుంది. ఇలా ఆరు మంగళవారాలు చేయాలి. ఇలా ఆరు మంగళవారాలు చేసేటప్పుడు నువ్వు ఈ యొక్క మన యొక్క హద్దులు ఉంటాయి, ఊరికి హద్దులు ఉంటాయి కదా, పొలిమేర, ఈ పొలిమేర దాటకూడదు, అక్కడే చేసుకోవాలి.
హ్మ్. పొలిమేరలో. హుహు.
అంటే అర్థం ఏమిటి?
ఆ!
నువ్వు చావుకి పుట్టుకకి వెళ్ళకూడదు, నువ్వు దీక్షలో ఉన్నావు.
అవునవును.
ఇలా ఆటంకం కలిగించేటువంటి శక్తులు చాలా ఉంటాయి.
హ్మ్. హ్మ్.
కలిపురుషుడి ప్రభావం అదే. నువ్వు చేసే వ్రతాన్ని నీ మనస్సుని వికలము చేసి వ్రత భంగం చేయడానికి రెడీగా ఉంటాడు కలిపురుషుడు.
అవునవును.
కాబట్టి ఆ కలిపురుషుడు కంట్రోల్ చేసుకోవాలంటే నీ మనసు నిండా ఆ కాత్యాయని దేవుడు ఉండాలి, నీ మనసు నిండా ఆ విష్ణుమూర్తి ఉండాలి, నీ మనసు నిండా ఈశ్వరుడు ఉండాలి. అలాంటప్పుడు నీ కలిపురుడు నేనేం చేయలేడు. కాబట్టి తప్పకుండా ఇటువంటి దీక్ష ఆరు వారాలు చేసుకోవడం వల్ల ప్రయోజనం ఏడు లేదా తొమ్మిదో వారం కల్లా మీకు వివాహ నిశ్చయం అవుతుంది, తప్పకుండా జరిగి తీరుతుంది.
హుహు.
కాబట్టి అటువంటి వ్రతాన్ని ఆచరించడం వల్ల ఇందాక విన్నట్టుగా ధనుర్మాసంలో చేసుకోవాలా, లేదంటే ఇది యాక్చువల్గా కార్తీక మాసంలో చేస్తున్న వ్రతం, అంటే ఆ రోజు ఆ వారంలో ప్రారంభం చేయాలి ఆ మాసంలో. లేదా ధనుర్మాసంలో మనం తప్పకుండా ఈ మన గోదాదేవిని, నీలాదేవిని, శ్రీదేవి భూదేవిని పూజిస్తున్నట్టుగానే ఈ వారం కూడా మనం ఈ మాసంలో కూడా మొదలు పెట్టవచ్చును. అద్భుతమైన ప్రయోజనం ఉంటాయి. అంటే ఇతిమిత్తంగా ఇది కార్తీక మాసంలో చేసేటువంటి వ్రతం. ఎందుకంటే ఈశ్వరుడి అనుగ్రహాన్ని పొందుకున్నటువంటి పార్వతీదేవి చేసింది కాబట్టి అమ్మవారి ప్రీతి కొరకు కాత్యాయని ఆమె పేరే కాబట్టి ఆ కాత్యాయని చేసిన వ్రతం కాబట్టి మనం వ్రతాన్ని కార్తీక మాసంలో చేసుకుంటే విశేషం ఉంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
కార్తీక మాసంలో మొదలు పెడితే. లేదు మన మార్గశిర మాసంలో ధనుర్మాసం ఈశ్వరుడికి విష్ణు ప్రీతి, విష్ణువుకి ఈశ్వరుడి ప్రీతి, కాబట్టి ఈ మాసంలో చేసుకోవద్దని చెప్పలేదు.
<chuckles> అవును.
కాబట్టి ఏ మాసమైనా మీరు చేసుకోవచ్చును.
అవును.
కాబట్టి మంగళవారం మాత్రం దీక్షగా ఉండాలి. మంగళవారం చేసుకునే వ్రతం, ఈ వ్రతం వల్ల మనకి ఐశ్వర్యము, సంతానము, సౌభాగ్యము, వివాహ యోగ్యత పొందుకునే అవకాశాలు ఉంటాయి. ఇక్కడ మీ అందరూ కూడా వెంటనే పెళ్లి కాని వాళ్ళందరూ చేసి, ఈ అమ్మాయి కూడా మొదలు పెడుతోంది, తమ అందరూ కూడా చేసి ఆ వ్రత మహత్యం వల్ల అనుకూలతని ఆనందాన్ని పొందుకోవాలని కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు. ప్రేమతో మీ కిరణ్ శర్మ.
ధన్యవాదాలు గురువుగారు. చాలా చక్కగా తెలియజేశారు.
అష్టైష కళ్యాణమస్తు.